చింతకాయ దప్పళం పప్పు వేసి కలపటం, చింతకాయ దప్పళం పప్పు వేసి కలపటం, అప్పడాలు వేపడం కరకరమని నమలటం, అప్పడాలు వేపడం కరకరమని నమలటం, బజ్జీలను తేవడం బొజ్జ నిండా మెక్కటం, బజ్జీలను తేవడం బొజ్జ నిండా మెక్కటం, కడుపు నొప్పి రావడం మంచమెక్కి దొర్లడం, కడుపు నొప్పి రావడం మంచమెక్కి దొర్లటం, దుకాణానికెళ్ళడం సొంటి కొమ్ము తేవటం, దుకాణానికెళ్ళడం సొంటి కొమ్ము తేవటం, నమిలి నీళ్లు మింగడం, నమిలి నీళ్లు మింగడం, కడుపు నొప్పి పోవటం, బుద్ధి తెచ్చుకోవడం, కడుపు నొప్పి పోవటం, బుద్ధి తెచ్చుకోవటం. బాగుందా పాట? చాలా మంచి పిల్లలు కదా మీరు.